నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరాఖండ్ సీఎంగా పుష్కర్ సింగ్ ధామి వచ్చిన తర్వాత చాలా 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 మార్పులు జరుగుతున్నాయి. అక్రమ మత మార్పిళ్ల మీద చెక్ పెట్టే విధంగా చట్టాలను తేవడమే కాదు, అక్రమంగా మత మార్పిళ్ళు ఎవరైనా చేయాలని చూస్తే పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించేంత వరకు కూడా వెళ్ళారు. అలాగే పుష్కర్ సింగ్ ధామి తీసుకునే నిర్ణయాలు ఉత్తరాఖండ్ యొక్క భవితవ్యాన్ని, అభివృద్ధిని కూడా ముందుకు తీసుకువెళ్తున్నాయని చెప్తున్నారు. అలాంటి సీఎం ఉత్తరాఖండ్లో ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇది ఒక్కసారిగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేయడంతో పాటు శబాష్ పుష్కర్ సింగ్ ధామి అంటున్నారు. ఎందుకో తెలుసా? మన చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ భావజాలతో పుస్తకాలలో తప్పుడు నాయకుల చరిత్రలు రాసి వాటిని మనతో అప్పనంగా చదివించి అదే నిజాలు కావచ్చు అని అసలు చరిత్రను తెలుసుకోకుండా చేశాయి. ఇక ఎప్పుడైతే చావా లాంటి సినిమాలు, కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమాలు, అలాగే కేరళ స్టోరీస్ లాంటి సినిమాలు రావడం మొదలైందో, ఓ ఇదా మన చరిత్ర, మనం మనం పుస్తకంలో చదువుకున్న అక్బరు, బా బాబరు, బీర్బలు, ఔరంగజేబు, టిప్పు సుల్తాను వీళ్ళంతా ఎదవలా, ఈ ఎదవల గురించా మనం చదువుకుంది అంటూ చదువుకున్న ప్రతి ఒక్కరం కూడా బాధపడిపోయాం. మన దేశంలో మన దేశాన్ని ఆక్రమించడంతో పాటు దేవాలయాలను ధ్వంసం చేసిన వాళ్ళను గొప్ప వాళ్ళుగా చిత్రీకరించి పుస్తకాల్లో రాసిన భావజాలం నాటి కాంగ్రెస్ ప్రభుత్వానిది. అంతేకాదు, చాలా ప్రాంతాలకు కూడా అసలు పేర్లకు బదులుగా ఆ కొసరు పేర్లు, ఆ దేశ ద్రోహుల పేర్లు, ఆ దేశ ద్రోహుల ఆనవాళ్ళు కనిపించేలాగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే భాగ్యనగరం, దీన్ని హైదరాబాదు అంటూ పెట్టేసింది. భాగ్యనగరం అంటే ఎంత బాగుంది, హైదరాబాద్ అంటే ఎంత దరిద్రంగా ఉంది. అయినా కూడా ఏం చేస్తాం, ఇక్కడ ప్రభుత్వం మార్చాలి అనే దిశగా అడుగులు వేయలేదు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే హైదరాబాద్ని భాగ్యనగరంగా మారుస్తామని చెప్పింది. దాంతోపాటు చాలా ప్లేస్లను మారవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ అమరుల పేర్లతో ఉన్న పేర్లను కూడా మార్చేసి ఈరోజు బాదుషాల పేర్లతో నడుస్తూ ఉన్నాయి. సరే, అది కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఉత్తరాఖండ్ సీఎం సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఔరంగజేబ్పూర్, ఇదొక ఊరి పేరు, ఔరంగజేబ్పూర్, ఈ ఊరి పేరు పోయింది. మరి ఏదొచ్చింది? shivaji nagar. ఔరంగజేబ్పూర్ పోయి shivaji nagar వచ్చింది. నాకైతే మస్తు సంతోషంగా ఉంది. ఎందుకు అనంటే మనం నిజంగా చదవాల్సింది శివాజీ మహారాజ్ చరిత్రే, ఒక శంభాజీ మహారాజ్ చరిత్ర, ఒక రాణి రుద్రమాదేవి చరిత్ర, అలాగే అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి చరిత్ర, భగత్ సింగ్ చరిత్ర, అల్లూరి సీతారామరాజు చరిత్ర, ఇలా చాలామంది పేర్ల చరిత్రలు చదవాలి. అలాంటి వాళ్ళ పేర్లు ఊరి పేర్లుగా ఉండి వాళ్ళను గుర్తు చేసుకోవాలి. అంబేద్కర్ గారి చరిత్ర, రాజేంద్ర ప్రసాద్ గారి చరిత్ర, ఇవన్నీ వదిలేసి ఔరంగజేబు గురించి చెప్పి ఔరంగాబాదు, ఆ బాదు, ఈ బాధ అని పెడితే ఆ బాధలను బాధలేక పిలవలేక నానా అవస్థ పడుతున్నాం కదా. ఇక నుంచే అవసరం లేదు. ఔరంగజేబ్ నగర్ పోయింది, నెక్స్ట్ శివాజీ నగర్గా మార్చేసింది. అదొక్కటేనా? ఇంకా చూడండి ఏమేం మార్చిందో.
వలసవాద బానిసత్వపు ఛాయలను చెరిపివేయడమే లక్ష్యంగా పేర్లను మార్చింది. గాజీవాలిని ఆర్యనగర్గా, చంద్పూర్ని జ్యోతిబాపులే నగర్గా, మహమ్మద్పూర్ జాట్ని మోహన్ రావ్ మోహన్పూర్ జాట్గా, కాన్పూర్ని శ్రీకృష్ణపూర్గా, కాన్పూర్ కుర్సాలీని అంబేద్కర్ నగర్గా, అక్బర్పూర్ ఫజల్పూర్ను విజయనగరంగా, మియావాలాను రామ్జీవాలాగా, ఫీర్వాలాను కేసరి నగర్గా, చాంద్పూర్ కుర్దీని పృథ్వీరాజ్ నగర్గా, అబ్దుల్లా నగర్ని దక్ష్ నగర్గా, సుల్తాన్పూర్ పట్టిని కౌసల్యాపురిగా, నవాబీ రోడ్డును అటల్ మార్గ్గా. Super super super. ఇంకొకసారి మీకోసం చదువుతా, గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి ఈ వాలీలు, పూర్లు, మహమ్మదులు వెళ్ళిపోవాలా, వాళ్ళ గురించి ఇక మళ్ళీ మనం మాట్లాడుకోకూడదు, అందుకే మర్చిపోకూడదని ఇంకొకసారి చెప్తున్నా. ఔరంగజేబ్పూర్ పోయి shivaji nagar, వలసవాద బానిసత్వ ఛాయల్ని చెడిపేద్దాం, అడుగులు ముందుకేద్దాం. ఉత్తరాఖండ్తో మొదలైంది అది. గాజీవాలి ఆర్యనగర్గా, చందాపూర్ జ్యోతిబాపులే నగర్గా, మహమ్మద్పూర్ జాట్ మోహన్పూర్ జాట్గా, కాన్పూర్ శ్రీకృష్ణపూర్గా, కాన్పూర్ కుర్స్లీ అంబేద్కర్ నగర్గా, అక్బర్పూర్ ఫజాల్పూర్ విజయనగరంగా, మియావాలా రామ్జీవాలాగా, ఫిర్వాలా కేసరి నగర్గా, చందాపూర్ కుర్ద్ పృథ్వీరాజ్ నగర్గా, అబ్దుల్లా నగర్ దక్ష నగర్గా, సుల్తానాపూర్ పట్టి కౌసల్యాపురిగా, నవాబీ రోడ్ అటల్ మార్గ్గా. మొత్తానికి దేశద్రోహు వలసవాదుల చరిత్ర తుడిచేసి దేశ సేవ చేసిన వాళ్ళ పేర్లు రావడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఉత్తరాఖండ్ని ఆదర్శంగా తీసుకొని, ఆ పుష్కర్ సింగ్ ధామి గారిని ఆదర్శంగా తీసుకొని దేశంలో ఇలా ఆ మహమ్మదులు, జేబులు, ఖాన్లు ఈ పేర్లన్నీ పోయిపోయి మంచి మంచి పేర్లతో రావాలని, త్వరలోనే మా హైదరాబాద్ కూడా భాగ్యనగరంగా మారిపోవాలని మహా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దిశగా అడుగులు వేయాలని కూడా కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చే our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ప్రతి గ్రూప్లో షేర్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.